హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఇలాంటి ఐదు రూపాయల నోట్లు ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారులు అవ్వడం ఖాయం. ఎందుకంటారా? ఈ మధ్యకాలంలో పాత నోట్లకు డిమాండ్ భారీగా పెరుగుతోంది. పాతకాలపు నోట్లు ఉంటే వాటిని పెద్ద మొత్తంలో కొనుగోలు చేసేందుకు కొందరు ముందుకు వస్తున్నారు. నిజమే మరి, పాతకాలపు నోట్లు, పాతకాలపు నాణాలు కలెక్ట్ చేస్తుంటారు కొంతమంది. అలాంటి వారు ఓ వెబ్సైట్ ద్వారా వాటిని భారీ మొత్తంలో కొనుగోలు చేస్తుంటారు. మీ దగ్గర ట్రాక్టర్ బొమ్మతో ఉన్న ఐదు రూపాయల నోటు ఉంటే మీరు కోటీశ్వరులు కావచ్చు. ప్రభుత్వం వేలం పాటల్లో కొన్ని పాత నోట్లకు భారీ మొత్తంలో నజరాన ప్రకటిస్తోంది. అందులో సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ గల పాత రూపాయి నోటు చాలా విలువైంది. ఈ నోటును Reserve Bank of India R B I అరుదైన నోటుగా గుర్తించింది. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలంటే మాత్రం ఇది మంచి అవకాశం. కేవలం ఐదు రూపాయల నోటు కాదు, రెండు రూపాయలు, పది, ఐదు వందలు, రూపాయి, వెయ్యి రూపాయలు ఇలా ఏ నోటైనా పర్వాలేదు. దానిపై సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే భారీ డబ్బు మీ సొంతం. ఈ ట్రాక్టర్ బొమ్మతో ఉన్న ఐదు రూపాయల నోట్లు ఉంటే ఆన్లైన్లోనే అమ్మచ్చు. ఇలాంటి నోట్లు ఉంటే అమ్ముకోవడానికి కాయిన్ బజార్ డాట్ కామ్ వెబ్సైట్లోకి వెళ్ళి విక్రేతగా నమోదు చేసుకుని ఈ నోటు ఫోటోను మీరు ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసి సేల్లో పెట్టచ్చు. తర్వాత ఆసక్తి గల వ్యక్తులు మిమ్మల్ని సంప్రదిస్తారు. అప్పుడు మీరు అమ్ముకోవచ్చు. గవర్నర్ బీసీ రామారావు సంతకంతో ఉన్న వంద రూపాయల నోటును యాభై ఐదు వేల రూపాయలకు విక్రయిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం చేసిన ఒక రూపాయి నోటు యొక్క series one two three four five six ఉంటే ఈ నోటు తొంభై ఐదు వేల రూపాయలకు అమ్ముడవుతోంది. ఎస్కే వెంకటరమణ సంతకం చేసిన ఐదు వందల రూపాయల పాత నోటు ఐదు లక్షల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఈ notes serial number one six one సిక్స్తో మొదలవుతోంది. పది రూపాయల నోటుపై serial number one double five eight six three ఉన్న నోటుకు ముప్పై ఐదు వేల రూపాయలు చెల్లిస్తూ ఉన్నారు. ఈ పాత కాయిన్స్ను మీరు విక్రయించాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.